కృప అనే మాట బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. కృప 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 అంటే అర్థం ఏంటంటే మనకు ఏ యోగ్యత లేదు, అంటే అర్హ అర్హ అర్హత లేదు. యోసేపుకి దేశానికి మరి ప్రధాన అయ్యే యోగ్యత లేదు, దావీదుకు రాజు అయ్యే అధికార యోగ్యత లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఎస్తేరు అనే ఆమెకి రాణి అయ్యే అర్హత లేదు. అబ్రహాము గొప్ప జనముగా ఆశ ఈ లోకపరంగా చూస్తే లేవు వీళ్ళకి, నేను చెప్పినటువంటి వాళ్ళకి. దావీదు రాజయ్య అటువంటి లోక పద్ధతులు చూస్తే ఆ సీన్ నీకు లేదులే అన్నట్టు ఉంటాడు ఆ పరిస్థితి. గొర్రెల దొడ్లు ఉన్నవాడు ఇశ్రాయేలు రాజు అవటం మాటల, కానీ రాజు అది కృప. కృప అంటే అర్థం చేసుకోండి, అంటే లోకమంతా మనల్ని ద్వేషించినా, నువ్వు పనికిరాని వాళ్ళన్నా, నువ్వు బలహీనమైనవన్నా, నువ్వు గరీబన్నా, పేదన్నా, దీనన్నా, ఎన్ని విధాలుగా మనల్ని తృణీకరించినా కానీ దేవుడు వాళ్ళన్న మాటలన్నీ మనకు ఉల్టా చేస్తాడు. అదే కృప, అదే దేవుడు. ఎవరైనా మనల్ని ధన పేదోళ్ళు గరీబోళ్ళు అంటున్నారు అనుకో, ఆ మాటలు దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వాదకంగా మారుస్తాడు, అంటే దాన్ని ఉల్టా చేస్తాడు. అది కృప. ఇప్పుడు మనం ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం బాధపడ బాధపడకూడదు, దిగులు పడకూడదు, భయపడకూడదు. ఒంటరిగా ఉన్నాము, ఎవరు నన్ను పట్టించుకోరట్లే అనుకోవద్దు. మనకెప్పుడు కూడా దేవుడు తోడు ఉంటాడు. దే ఇమ్మానుయేలు అనే పేరుకి అర్థం దేవుడు మనకు తోడు, దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. కనుక మనుషులు ఎవరైనా ఎప్పుడు తోడు వస్తారో, ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు ఉండరో మనకు తెలియదు. కానీ దేవుడని ఆ శక్తివంతుడు మనతో ఉన్నాడు కనుక మనం ఎప్పుడు కూడా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి, దేవుని బట్టి సంతోషించాలి. వారిలో ఒంటరైన వాడిని వేల మందికి చేస్తాను ప్రభు చెప్పాడు కనుక ఒంటరిగా ఉన్న వాళ్ళనే దేవుడు ఆశ్రయించాడు బైబిల్లో చూసుకుంటే. కనుక దేవుని కృపకు పాత్రులైనటువంటి వారిని నేను ఈ సమయంలో కొంతమందిని మనం చూద్దాం, ఎలా అయ్యారో చూద్దాం. ఆది కాండములో ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం ఇరవై రెండో వచనం చూస్తే త్వరగా చెప్పుకుంటూ వెళ్తాను. దేవుని కృపకు వాళ్ళు ఎలా, నోవాహు చూద్దాం. నోవాహు జలప్రలయం రాకముందు దేవుడు ఏమన్నాడంటే, నువ్వు ఇంటి వారి కొరకు రక్షణ ఓడను కట్టుకున్నాడు. జలప్రలయం వస్తుంది. అప్పుడు ఈ భూమి మీద ఎలా ఉందంటే వర్షాలు లేవు, అసలు వర్షాలే రావు, వర్షాలు రాలి అప్పుడు.
వర్షాలు లేకపోతే దేవుడు ఏమంటున్నాడు? జలప్రలయం వస్తుంది, జలంతో ఇప్పుడున్న లోకం అంతా నేను నాశనం చేయబోతున్నాను, నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడను కట్టుకో. ఓడ కూడా ఎక్కడ కట్టాలి? ఇంటి దగ్గర కట్టుకుంటున్నాడు. చూసేవాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? ఎవరైనా ఒకవేళ పడవను కట్టాలన్నా లా ఓడను కట్టాలన్నా ఎక్కడ కడతారు? సముద్రం దగ్గర కట్టుకుంటారు, నీటి దగ్గర. కానీ ఈయన ఇంటి దగ్గర కడుతున్నాడు. నూట ఇరవై సంవత్సరాలు కడుతున్నాడు. తను తన ఇంటి వారు పగలంతా నేను పని చేస్తున్నాడు. సాయంత్రం వెళ్ళాము, ఇదిగో జలప్రలయం వస్తుందంటయ్యా, మీరందరూ రక్షణ పొందండి, రండి, మనందరం తప్పించుకుందాం, ఉగ్రత వస్తుందని చెబుతుంటే ఆయనకి పిచ్చి పట్టిందని ఏళన చేస్తున్నారు. ఆయన ఎంగెంగా మాట్లాడుతున్నారు. జనులు తినుచు త్రాగుచు పెండ్లికి ఇచ్చుచు పెండ్లి చేసుకొనుచు ఈ లోకములో సుఖ సంతోషాలతో లోకములో వాళ్ళు ఇష్టమైన పని చేసుకున్నారు. కానీ దేవుని మాట పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈ అంత్యదినాల్లో కూడా ఇప్పుడు ఎలా నాకు అయ్యే గుర్తు వస్తాయి. ఆ రోజులే ఇప్పుడు ఉన్నట్టుగానే ఇప్పుడు ఎలా ఉందో లోకం అలాగే ఉందేమో అనిపిస్తుంది ఆ రోజుల్లో కూడా. అయితే నోవహునైనా దేవుని దృష్టికి నీతిమంతుడయ్యాడంట. ఎలా మనందరం నీతిమంతులు ఎలా అవుతామంటే దేవుని దృష్టికి దేవుడు చెప్పినట్టు జీవిస్తే అదే దేవుని నీతిగా ఉంటాం. మిగతా వాళ్ళు ఆ దేవుని మాట పట్టించుకోవట్లేదు, దేవుడు అంటే లెక్క చేయట్లేదు. అప్పుడు నోవాహు దేవుని కృపను పొందుకున్నాడు. అది కృప పొందుకోవాలంటే కృప పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్టు చేయాలి, అంతే. రెండవదిగా మనం కృప పొందుకోవాలి అంటే ఏం చేయాలంటే, ఆ రెండవ మాట రాహేలు అని ఆమె ఆది కాండంలో ముప్పై అధ్యాయం ఎనిమిదోలో ఆమెకు పిల్లలు లేకపోతే, ఎందుకంటే బాగా అందగత్తి అందగత్తి కనుక నాకెందుకు పిల్లలు పుట్టరని ముందు కొంచెం అహంకారంగా ప్రవర్తించింది. డబ్బున్నవాడు ఏమనుకుంటాడు, డబ్బు నాకేంటి డబ్బు ఉంది, నాకు కరువు వస్తుందా, నాకు తెగులు వస్తుందా, నాకు రోగం వస్తుందా, నాకు మరణం వస్తుందా అని డబ్బులు చూసుకుని చాలా ధైర్యంగా ఉంటాడు ఈ లోకంలో మనిషి. కానీ లాస్ట్ కరోనా వచ్చినప్పుడు డబ్బున్న వాళ్ళు ఏం చేశారు, కొన్ని దేశాల్లో ఆ డబ్బుని దాచిన డబ్బు అంతా తీసుకుని రోడ్లో పారేశారు. ఎందుకంటే నన్ను రక్షించలేని ఈ డబ్బు నాకు వద్దని రోడ్లో ఇసిరి పారేసేసారు. అంటే అర్థం ఏంటి, డబ్బును బట్టి డబ్బు ప్రాణాన్ని రక్షించలేదు, డబ్బు మనకు స్వస్థత లేకపోయిందని తేలిపోయింది, కరోనా వచ్చి చెప్పేసింది కనుక. అలాగే అందమును బట్టి పిల్లలు పుడతారు అనుకుందేమో, అందుకని కొంచెం దేవుడు కూడా ఆమెకి పరీక్ష పెట్టాడు. ఎప్పుడైనా చూడండి, ఎవరినైనా మనిషి బలాన్ని బట్టో డబ్బును బట్టో ఈ లోక అధికారాలు బట్టో దేని బట్టి అన్న అతిశయించి దేవుడు మరిస్తే ఏం చేస్తాడంటే ఏదో ఒక కొదువు పెడతాడు, ఏదో ఒక కొదువు పెడతాడు. ఎందుకు పెడతాడు అంటే అసలు సృష్టికర్త దేవుడు ఎవరో ఆయన తెలుసుకునే వరకు వాళ్ళకి ఆ కొదువు పెడతాడు.
ఈరోజు నేను ఒక ఇంటికి వెళ్ళాము. ఆమె మంచి మనిషి, బాగానే ఉండేది, యవన ప్రాయంలో చాలా అందంగా ఉండేది. పిల్లలు లేరు, కొడుకు లేరు, లేకపోతే వాళ్ళ చెల్లిని వాళ్ళ ఆయనకి ఇచ్చి పిల్లలు తీసుకున్నాం. కనుక ఇక్కడ గమనిస్తే ఎంతో మందికి ఏదో కొదవ. అయితే ఈమె ఏం చేసిందంటే, ఈ రాహేలమ్మ తనకు పిల్లలు కలగాలని ఏ విధంగా అయినా సరే దేవుని కృప వలనే పిల్లలు పుడతారు. అందం వల్ల కానీ దేని ద్వారా పిల్లలు కలగరు, దేవుని కృప మూలంగానే నాకు సంతానం కలుగుతుంది నమ్మి దే ఆ లక్కన మంచి చేసుకుని ఎలాగైతే పిల్లలు కలగరు. అది పిల్లలు సంతానం దేవుని కృప, దేవుని కృప అది. కనుక దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చాడా, అందమైన పిల్లల్ని ఇచ్చాడా, తెలివైన పిల్లల్ని ఇచ్చాడా, బలమైన ఎలాంటి పిల్లల్ని ఇచ్చినా దేవుని కృపకు అప్పగించుకో. దేవుని కృప, కృప వలనే దేవుడు నాకు ఈ పిల్లల్ని ఇచ్చాడు. ఆయన కృపలోనే నా పిల్లల్ని పెంచుకోవాలి. ఇది నా పని, నా మాట కాదు, నా బలము కాదు, నా అధీనంలో నా స్వాధీనంలో కాదు. ప్రభా, నీవిచ్చిన పిల్లలు నీ స్వాధీనం, నీ ఆధీనంలో, నీ చిత్తంలో నడిపించబడుతురు కాక కానీ దేవుని చేతిలో పెంచి ఆ వాళ్ళని దేవునికి అప్పగిస్తే అది దేవుని కృపలో ఉన్నట్టు అవుద్ది. ఏమండి, అది దేవుని కృప. మూడవదిగా చూస్తే దావీదు సొలొమోను ఇద్దరు దేవుని కృపను పొందుకున్నారు. దేవుని కృపను పొందుకుని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ భూమి మీద వాళ్ళ పేర్లు చిరస్థాయిగా ముద్రించబడ్డాయి. ఇది రెండవ సమూయేలు గ్రంథం ఏడు అధ్యాయం పదిహేనులో నిన్ను స్థాపించుటకు నేను కొట్టివేసిన సౌలునకు అని ఇక్కడ చెప్తాడు. అతనికి కృప దూరం చేశాను, నీకు నేను చేయను అంటాడు. నేను నీకు తండ్రినై ఉంటాను, నీవు నా కొడుకు అయి ఉంటావు అని ఇద్దరిని, తండ్రి కొడుకులను కూడా దేవుడు, నా కృప మీకు తోడుంది, నా కృప మీకు ఉంటుంది, ఎందుకంటే నేను చెప్పినట్టు మీరు చేస్తారు. నేను నేను నా మనసు ఎరిగిన వాడు, నా చిత్తం ఎరిగిన వారు కనుక, నా చిత్తం ఎరిగిన వారు కనుక నా కృప మీకు తోడు ఉంటుంది అని వారిద్దరిని దేవుడు అభినందించాడు. ఇక బైబిల్లో మనం చూస్తే నాలుగో పాయింట్గా ఎవరంటే ఇది యోబు గ్రంథం పది పన్నెండులో ఉంటుంది. యోబు గ్రంథం పది అధ్యాయం పన్నెండులో జీవము అనుగ్రహించి నాయన కృప చూపితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. యోబు మహాశ్రమలు అనుభవించాడు. శ్రమలను అనుభవించి శ్రమల నుండి బయటపడటం కూడా దేవుని కృపే. చాలామంది ఏం చేస్తారంటే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, శ్రమలు వచ్చినాక తర్వాత ఏదో ఆ శ్రమలలో ఆ కష్టాలు ఎవరో పది రూపాయలు ఇస్తారు, ఏదో ఒక ముద్ద అన్నం పెడతారు, కూర పెడతారు, లేకపోతే ఏదో వాళ్ళు ఇడిచేసిన బట్టలు మనకు ఇస్తారనుకో, మిక్కిలి శ్రమలు.
వాళ్ళని పొగుడుతాం. రేపు మనకి ఏదైనా దీవెన వస్తే దేవుడు దీవించి ఏ వాళ్ళ బట్టలు వీళ్ళ బట్టలు నువ్వు వేసుకోవటం ఏంటి, అక్కడ వాళ్ళు ఇచ్చి ఫుడ్ నువ్వు తినటం ఏంటి, నువ్వే అందరికి పెట్టేలాగా, నువ్వే అందరికి ఇచ్చేలాగా, నీవే నూతనమైన వస్త్రాలతో డబ్బుతో నువ్వు దీవించబడలాగా నేను నిన్ను ఆశ్రయిస్తున్నా అని ఆశ్రయించాడనుకోండి, అప్పుడు మనుషులు ఏమనుకుంటారంటే వాళ్ళని పొగుడుతా బతుకుతూ ఉంటారు. కానీ దేవుడు వాళ్ళకిచ్చిన దేవుడు నాకెందుకు ఇవ్వడు అని పట్టుదల పట్టి దేవుని దగ్గర పొందుకోరు. యోబు శ్రమలలో ఎవరిని ఆశించలేదు, ఆశపడ్డాడు కానీ ఎవరి వైపు రాల. కానీ ఆ శ్రమలను జయించే దానికి దేవుడు ఏమిచ్చాడంటే ఆయనకి ఏమిచ్చాడు? కృప. కృప. నువ్వే సమయంలో మనం ఏ శ్రమలు ఉన్నా మనం దేవుడు కృప చూపునుగాక అనుకోవాలి. మనుషుల కృప ఎంతది, మనుషుల దయ, మనుషుల జాలి ఏపడదమ్మా. దేవుడు మనల్ని బలపరచాలి. కృప చూపు, ఆయన కృప చూపాడు అనుకోండి, శ్రమలన్నీ ఇవే పారిపోయి ఎంతైతే కోల్పోయామో అంతకు రెండంతలు దేవుడు మనకు దయచేస్తాడు. ఇది కృప అంటే ఏమండి. తర్వాత ప్రారంభంలో మన క్రైస్తవులైన సంఘం అంటే మొట్టమొదటిగా యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి వెళ్ళిన తర్వాత ఆత్మ పొందుకున్న తర్వాత అందరూ వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు అంటే దేవుని కృపలో ఉన్నవాళ్ళు అంట. కృప, కృపలో ఉండి ఈనండి, కృపలో ఉన్నవాళ్ళు ఈ ఎలాగంటే అపోస్తుల కార్యం నాలుగు అధ్యాయం ముప్పై రెండు ముప్పై ఐదు వచనాల్లో అందరి ఎడల, అక్కడ బైబిల్లో ఆ మాట ఉంది, అందరి ఎడల అందరి ఎడల దైవ కృప దైవ కృప అందరి యందు అధికముగా ఉండింది. అందరి యందు అధికం ఉంది. సరే, దైవ కృప అందరి యందు అధికంగా ఉంది అని ఏంటి రుజువు అంటే అక్కడ ఉంది, విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మే గలవారు ఉండిరి, ఎవడును ఎవడును తనకు కలిగిన వాటిలో ఏది తందని అనుకోలేదు, వారు కలిగిందంతే వారికి సమృద్ధిగా ఉంది. ఇదియుగాక అపోస్తులే బలంగా సువార్త ప్రకటిస్తున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. అందరి కృప దేవుని మీద ఉంది. ఆ కృప ఎంత పని చేసిందంటే వాళ్ళని చూడండి, భూములైనా ఇళ్ళైనా కలిగిన వాళ్ళందరూ వాటిని అమ్మేసి వాటిని వెల తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టేశారు. వారు ప్రతి వానికి వాని వాని అక్కర పంచిపెట్టింది కనుక వారిలో ఎవరికి కొదువ లేకపోయినా. దేవుని కృప, దేవుని కృప ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడు ధారాళంగా ఇస్తాడు మనకి. దేవుడు వైపు చూస్తారు, దేవుడి వైపు చూస్తారు. మన దగ్గర ఉన్నటువంటి వాటిని చూసుకో, దేవుని వైపు చూసి మన దగ్గర ఉన్నది దేవుని మహిమ కొరకు ఖర్చు పెడతా ఉంటే దేవుడు ఆకాశ వాకిళ్ళు నింపుతాడని. అది కృప, నమ్మటం.
ఆ నమ్మే కృప కూడా ఉండాలి కదా. ఇప్పుడు బీద విధవరాలు ఏం చేసింది? రెండే రెండు కాసు తన జీవనం అంతా వేసేసిందంట. అందరూ ఉన్నారంట డబ్బు కలిగిన వాళ్ళు, వాళ్ళ డబ్బును బట్టి ఏదో కొన్ని చేశారు. యేసు ప్రభువే స్వయంగా చూసి అన్నాడు, ఈమె తన జీవనమంతయు నాకు ఇచ్చేసింది అన్నాడు. చూసారా? కనుక దేవుని కృప ఉన్నవారు దేవునికి ఇస్తూ దేవుని దగ్గర నుండి పొందుకుంటారు. దేవునికి ఇచ్చేది మనం కొంచెమే, దే మనమేమో దేవునికి ఇస్తాము, దేవుడేమో కుమ్మరిస్తాడు. దేవుడు కుమ్మరించాలంటే చెప్పండి, మనమేమో ఇట్లా ఇస్తాం, మనమే మన మనం ఇచ్చిస్తాం, ఆయన కుమ్మరం. కుమ్మరింపులోకి వద్దామా? అది ఇస్తూ ఉండాలి దేవుని కోసం. అది కృప. అందరికీ ఈ మాట నచ్చదు. ఉత్సాహంగా ఇచ్చువానిని దేవుడు ప్రేమించును అని ఉంది రెండవ కొరింథీ పత్రిక తొమ్మిది ఏడులో. God loves you, God loves, God loves a cheerful, cheerful. ఎవ ఎవరైతే ఉత్సాహం ఇస్తారో దేవుడు అన్న ఆశీస్సు ప్రేమిస్తాడని బైబిల్లో మనం అది అండి. ఆ ఇచ్చుడు అనేది ఆ సువార్త ప్రకటించి సాక్ష్యం చెప్పడం, ప్రజలను ప్రభు దగ్గర నడిపి, ఇదంతా దేవుని కృప, కృప అనుకోవాలి. చాలామంది అనుకుంటారు, నేను రకంగా పర్లేదు, నేను తప్పించుకుంటున్నాను, భలేగా ఉంది, నేను భలే తెలియగలదని అనుకుంటారు. కానీ కృప పొందిన బిడ్డలు సాక్ష్యం చెప్పకుండా ఉండలేరు. ప్రభువు దగ్గరికి ప్రజలు నడిపించకుండా, ప్రభువు కోసం త్యాగంగా జీవించకుండా ఉండలేరు. దేవుని కృపలో ఉన్నవాళ్ళు, అది దేవు అది దేవుని కృప ఉన్న వాళ్ళే ఉండగలరు. ఇక మనం చూస్తే ఆరవదిగా ఏంటంటే ప్రార్థన చేయటం కూడా దేవుని కృప. ప్రార్థన అందరూ చేయలేరు, చెయ్యాలని ఉంటుంది. చాలామంది సాక్షి చెప్తారు, అయ్యా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలనుకున్నాను, రోజు గంట చేయాలనుకున్నాను అనుకుంటారు, కానీ చేయలేరు. అందుకని ప్రభువా ప్రార్థన చేయుటకు నీ కృప దయచేయి, ప్రార్థన చేయుటకు నాకు నీ కృప. చూడండి, రోమాపత్రిక పది పన్నెండు ఉంది. రోమాపత్రిక పది పన్నెండు ఉంది. యూదుడని గ్రీసు దేశంలో భేదం లేదు, కానీ ఒక్క ప్రభు అందరికీ ప్రభు ఏంటి, తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రార్థన, ప్రార్థన కృపను పొందుకోవటం. నువ్వు పుట్టు క్రైస్తవుడువా, మధ్య క్రైస్తవుడువా, లేకపోతే నువ్వు యూదుడువా, లేదా అన్యుడువా, ఇతరువా, ఎవరైతే ఆయనకి ఎందుకు? ప్రార్థన చేసేవాళ్ళంటేనే ఆయనకి ఇష్టం. ప్రార్థన చేసేవాళ్ళకే ఆయన కృప చూపుతాడు. ఇక ఏడవ మాట ఏంటంటే దీనులకు ఆయన కృప చూపుతాడు. దీనులు అంటే తగ్గించుకునేవారు.
ఏమాత్రం కూడా గర్వించకుండా, అహంకారంగా ఉండకుండా, ఎంతసేపు తమ్మును తాము తగ్గించుకుంటూ ఉన్న వాళ్ళని మనుషులు ఎదుట, దేవుని ఎదుట, ప్రార్థనలోనూ అన్ని చూడండి. లేఖనాలు చూద్దాం. మొదటి పేతురు పత్రిక ఐదు ఐదులో ఉంది, మీరు పెద్దలకు లోబడి ఉండండి, ఎదుటివారి ఎడలేమో దీన మనసుగా వస్త్రం ధరించుకోండి, మిమ్మల్ని మీరు అలంకరించి. దేవుడు అహంకారులు ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించి. ప్రతి ఒక్కరికి ప్రైజ్లాడమ్మా, ప్రైజ్లాడక్క, ప్రైజ్లాడంటి, ప్రైజ్లాడంకులు. దీనత్వం, ఎదుటివారి ఎడల వస్త్రం, ఏం వస్త్రం? దీన వస్త్రం అంటే అర్థం ఏంటి చూడండి. చాలామంది రేపు పండుగలు వస్తాయి, పండుగలు వచ్చినా మరి ప్రోగ్రాలు ఏదైనా ఫంక్షన్లు అయినా ఎవరికాళ్ళే, ఇదిగో నేను ఎంత డ్ర ఎలాంటి డ్రెస్ వేసుకున్నాను చూడు, నేను ఎలాంటి ఆభరణాలు ధరించాను చూడు, ఎలాంటి వాచ్ పెట్టాను చూడు, ఎలాంటి సూట్ వేసాను చూడు అని ఇవి కనపరుచుకుంటారు. అది తప్పు. ఒకరు వేసుకో, దేవుడిస్తే మంచి వస్త్రాలు ధరించుకో, ఖరీదైన వస్త్రాలు ధరించుకో, తప్పు లేదు, మంచిగా ఉండు, మంచిగా ఉండు. నువ్వు ఆ గౌరవంగా అంత హోందాగా అందంగా ఉండటానికి దేవుడు దేవుడికి ఏం కుళ్ళు కాదు. కానీ పొరపాటు ఏంటంటే ఆ వస్త్రాలు చూసుకుని, ఏమన్నా ఆ విలువైన ఆభరణాలు ఏదో చూసుకుని ఎదుటి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉన్నదో వాళ్ళ ముందు పోజులు వేసేసి నీకు లేదు నాకు ఉందని చెప్పేసి గర్విష్ఠులు అయిపోతారు. వాళ్ళకి నేను వందనాలు చెప్పడం ఏంటి, నాకు వాళ్ళ వందనాలు చెప్పాలి. వాళ్ళు గరీబుడు, వాళ్ళు పేదోడు, నేను వాళ్ళు చెప్పాలి నాకు, ప్రజలోడు వాళ్ళు చెప్పాలి వందనాలు, కానీ నేను చెప్పడం ఏంటి, నాకేం తక్కువ? ఇది అహంకారం, అహంకారం. అలాంటి వాళ్ళని దేవుడు ఎదిరించి దీనులైన వారికి అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనల్ని ఎవరిని పలకరవట్లా, లెక్క చేయట్లా, పైపెచ్చి మనం చూస్తున్నా పట్టించుకోవట్లా. అయినా మనం వెళ్ళి ప్రైలాడు అంకుల్, ప్రైలాడు ఆంటీ, ప్రైలాడక్క అనే చక్క వెళ్ళి ఉందండి. అయినా మన వాళ్ళు స్పందించకుండా మనకి ఇంకా ప్రౌఢుగా గర్వంగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు అలాంటి వాళ్ళని ఎదిరిస్తాడు, దేవుడు ఎదిరిస్తాడు. మనమైతే ఏం చేయాలా? వందనాలు చెప్పాలి. మనం ఏం చేయాలా? దీనత్వం కనపరచాలి, తగ్గింపు కనపరచాలి. ఏ వాళ్ళే చూచుకుంటలేదా, నేను ఎందుకు చూసుకుంటాను, నే నాకేం తక్కువ, వాళ్ళకు వాళ్ళ దగ్గర ఏమైనా నేను తింటున్నానా, వాళ్ళకి ఏమన్నా వాళ్ళు ఏమన్నా నాకు ఇస్తున్నారు అనుకోవద్దు. దేవుని బట్టి దీనత్వం, దేవుని బట్టి తగ్గించుకోవటం, దేవుని బట్టి ఇది.
దీనత్వం అనేదే వస్త్రం. అబ్బా ఎంత తగ్గించుకుంటారు నాయన, ఎంత మంచి దీనమైన మాటలు మాట్లాడతారు. అలాగే మరియను గురించి, యేసుప్రభుని కన్న తల్లి గురించి కూడా ఆమె దేవుడు ఈ దీన దాసురాలు మీద కటాక్షం చూపినందు, అంటే దీనురాలు గనుక దీనురాలు గనుక దేవుడు ఎన్నుకున్నాడు ఆమె. అలాగే మనం కూడా దీనత్వం కలిగితే ఆ దీనులను ఆదరిస్తాడు దేవుడు, దీనులను లేవనెత్తుతాడు ప్రభు, దీనులను ఆశీర్వదిస్తాడు. కనుక దీనత్వం ఎప్పటికెప్పటికి లాభమే. ఎవరన్నా తగ్ ఎక్కడన్నా తగ్గి హెచ్చించుకుంటేనే మనం భయపడాలి. ఎక్కడన్నా గర్వంగా మన అమ్మో బాబాయ్ భయపడాలి. అందుకే ప్రార్థన చేసుకోవాలి, ప్రభా నాలో ఎక్కడ గర్వం రానివద్దు, నా యోగ్యతలన్నీ నీకు తెలుసు ప్రభా, నీవిచ్చినవి అవి కూడా మనుషులు ఒకరు గుర్తించవచ్చు గుర్తించకపోవచ్చు, నీవైతే నన్ను ఎరిగిన వాడు గనక నేను ఎల్లప్పుడూ కూడా చిన్నోళ్ళని లేదు, పెద్దోళ్ళని లేదు, అన్యులని లేదు, క్రైస్తవులని లేదు, ప్రతి ఒక్కరి ఎదుట దీనమైన వస్త్రం అంటే దీనమైన విధానంగా తగ్గింపుతో దీనాత్వంతో. ఎందుకని యేసు ప్రభు వారి గురించి ఆయన పేరు ఏంటంటే నేను దీనుడు, నేను దీనుడు, సాత్వికుడు అని యేసయ్య చెప్పాడు. సో మనం కూడా అలాగే ప్రవర్తిస్తూ మరి కృపను పొందుకుందాం, కృపను పొందుకుందాం. ఏడు కృపలు. నోవాహు కృప పొందుకున్నాడు, రాహేలమ్మ కృప పొందుకున్న సంతానం విషయంలో, దావీదు సొలొమోను కృపను పొందుకున్నాడు దేవుని కృపలో, యోబు కృప ద్వారా శ్రమలను జయించుకున్నాడు దేవుని కృప ద్వారా. ఆరంభ క్రైస్తవులు దేవుని కృపలో ఉన్నామన్న రుజువు ఏంటంటే సాక్ష్యాలు చెప్పారు అందరికీ, అనేక మంది సువార్త చెప్పారు. అలాగే దేవుని దగ్గరకు అనేకలు నడిపించారు యేసు ప్రభు దగ్గర. అంతేకాదు, వాడుకున్నది ఏది తమదనుకోకుండా దేవునికి ఇచ్చే విషయంలో వెనకాంజ చేయలేదు, దేవుని దగ్గర నుండి సమృద్ధి పొందుకున్నారు. అది దేవుని కృపలో ఉన్నారు. కృపలో ఉండే వారి యొక్క ఆ లక్షణాలు చూపించారు వాళ్ళంతా. ఇక చివరిగా మనం ఇక ఆరోది ఏంటి, ప్రార్థన చేసే వాళ్ళంతా కృప పొందుకుంటారు. దీనత్వం ఉన్నవాడు కృప పొందు. ఏడు రకాలైన వారే దేవుని కృపకు పాత్రులు అవుతారు. కృప అంటే ముందే చెప్పాను, మనకు ఫలానా నా నువ్వు ఇల్లు కట్టలేవమ్మా అంటారు, లోకం అంట అంటారు, నన్ను అంటారు, పాస్ గారు మీకు ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు, మాట్లాడుకున్నామేంటి ఇల్లు కడతాం, కొన్ని లక్షలు అవుతాయి, మీ దగ్గర ఎక్కడ ఉంటాయి, ఎవరిస్తారు మీకు అని అంటారు. అంటే నేను అప్పుడు దాని ఆ మాటలు బట్టి ఏంటి, నేను ఇల్లు కట్టడానికి సరిపోయినోడిని కాదు అని వాళ్ళు అంటారు. కానీ దేవుడు ఏమంటాడు దాన్ని, ఏమీ లేనోడితోనే నేను ఇల్లు కట్టిస్తా అంటాడు. అది కృప. ఆమె అది దేవుని కృప. మనుషులు మనుషులు ఆలోచించేదేమో ఒకటి, దేవుడు చేసేదేమో ఇంకోటి. అందుకని మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు అంటాడు దేవుడు. అందుకని మనుషులు చిన్నబుచ్చని బాధపడమాకండి. మనుషులు ఏదో మనుషులు నువ్వు ఏ ఒకరు నిన్ను పోడేరా, వాళ్ళ పొగడతలు నిలబడవు. మనుషులు ఎదుట ఘనంగా ఎంచబడినది దేవుని దృష్టి అసహ్యం. దేవుడు అసహించుకున్నాడంటే మనుషులందరూ ఎంత పొగిడినా తెల్లారిపడి మొత్తం అంతా పాడైపోతుంది. అందుకే ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుల్యమే నాయడా, కృపా బాహుల్యమే. ప్రభువా నీలో జీవించుట.